నమస్కారం అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, అసలు ఉపాసకులు అంటే ఎవరు? వీరు ఏ విధంగా ఉపాసకులుగా మారుతారు? అసలు ఉపాసకులుగా మారాలి అంటే ఏం చేయాలి? అసలు ఉపాసకులకి సాధకులకి తేడా ఏంటంటారు?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మ, ఇక్కడ అందరూ ఉపాసకులే. ఉపాసన అంటే ఏంటంటే ఏదో ఒక భగవంతుణ్ణి వారు ఆరాధించడం అనేటువంటిది. ఇప్పుడు నీకు ఇష్టమైన దైవము శివుడు అనుకుందాం. శివుణ్ణే నువ్వు సర్వకాల సర్వావస్థల్లో పూజిస్తూ ఉంటావు. ఇక ఎటు చూసినా ఏమి చూసినా ఇంకా నీకెవరు కనిపించరు. అంటే మార్పు ఉండకూడదు. అంటే ఇప్పుడు చూడమ్మా, ఒకసారి వినాయకుడని, ఓసారి వెంకటేశ్వరుడని, ఒకసారి రాముడని, ఒకసారి కృష్ణుడని, ఇలా మార్పు అనేది ఏమి ఉండదు అనమాట.
హనుమంతుడని.
ఇప్పుడు నువ్వు ఈశ్వరుడు అనుకున్నావంటే ఆ ఈశ్వరుణ్ణి
ఓకే.
ఇంకా ఆయన్నే ఉపాసిస్తూ ఉండడం. ఇప్పుడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనము గురుభక్తి అనుకోవచ్చు, లేకపోతే ఏ భక్తి అయినా అనుకో. హనుమంతుల వారిని తీసుకుందాం. ఆయన కళ్ళు మూసినా తెరిచినా యుగం మారినప్పటికీ కూడా ఆయన రామ రామ అనేదే పట్టుకున్నారు తప్ప ఏది చూసినా ఎవరిని చూసినా రాముడే కనిపించేవాడు. నేనున్నా ఎటు ఏది చేసినా అమ్మవారు.
ఓకే.
అంటే మనం ఏ రకంగా చేసినా అలా అని మిగిలిన వాళ్ళకి మిగిలిన రూపానికి దండం పెట్టమో లేదా మిగిలిన రూపాలని తలుచుకోమో అని కాదు. ఇప్పుడు మనం ఆ ఏ రూపం దగ్గరికి వెళ్ళినా కూడా అందులో కూడా మనకి ఆ యొక్క మనము ఉపాసన చేస్తున్న ఉపాసన, ఉప అంటే దగ్గర, ఆసనం అంటే స్థానము అని అర్థం.
ఓకే.
అర్థమైందమ్మా?
అర్థమైంది.
ఉప ఆసం, ఉపాసనము అంటే అర్థం ఏంటంటే ఉప చాలా దగ్గర, ఆసనం అంటే స్థానం.
ఆసనం. దగ్గర.
అంటే నీవు నమ్మినటువంటి రూపానికి నీవు పూజించిన, అంటే నీ హృదయంలో ప్రతిష్ఠించుకున్నటువంటి ఆ రూపం ఏదైతే ఉందో ఆ రూపానికి చాలా దగ్గరగా నివాసం చేసుకుని ఆ దాంతోని మమైకమైపోవడమే ఉపాసన అంటే అర్థం.
ఓకే.
అంటే ఇప్పుడు ఏది మనకి తనకి తానుగా ఏది రాదు. ఇప్పుడు భగవంతుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తాము అంటే సర్వసాధారణంగా లౌకికంగా చూసుకున్నట్టయితే ఏదో ఒకటి మార్పుకి, అది పూర్వజన్మలో చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళకి అనుగ్రహపూర్వకంగా వచ్చిందైతే వాళ్ళకి ఏదో స్వప్న దర్శనంలోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి జరిగి అనుభూతులు కలిగి మార్పు చెందేది ఒకటి ఉంటే, రెండు కొన్ని సమస్యల కారణంగా చాలా మటుకు అన్నీ బాగున్నప్పుడు భగవంతుని ఎవరినైనా తలుచుకుంటారా? తలవరు. సమస్యలు బాధలు ఉండేటప్పుడు ఏం చేస్తారంటే ఏదో ఒక దాన్ని నమ్ముకోవడం, ఏదో ఒక, అది శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, వెంకటేశ్వరుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదో ఒక రూపాన్ని పట్టుకుని ఏం చేస్తారంటే ఆ సమస్యకి పరిష్కారం కొద్దీ వాళ్ళు దాన్ని ఉపాసన చేయడం, అంటే పూజలు చేస్తూ ఉండడము, ఆ సమస్య తీర్పించుకోవడం. ఎప్పుడైతే నువ్వు ఇలా నిత్యము అలాగా ఏదో ఒక రూపాన్ని తీసుకుని వ్రతాలని, పూజలని, నోములని చేస్తూ చేస్తూ ఉండేటప్పుడు ఇలా కొన్నాళ్ళకి ఏమవుతూ ఉంటుందంటే ఇలా చేస్తూ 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 ఉండంగా వాళ్ళ అనుగ్రహం లభించి ఏదో ఒక రూపంలో అది దర్శనం కావచ్చు, లేకపోతే ఆ ఫీల్ లోపల రాగానే, అంటే ఎప్పుడైతే భగవంతుడికి దగ్గరైతే మన ఉపాసన అనేదే అర్థం, అది చెప్పాను కదా, దగ్గర స్థానం అనమాట. ఇక నీ మనసులోనే అదే తలుచుకుంటూ ఇప్పుడు ఒక పని కావాలి, నువ్వేమీ వ్రతం చేయకుండా ఇంకా కొన్ని రోజులుగా ఇలా చేస్తూ ఉండేటప్పుడు ప్రకృతి మనతోని మమేకం అవుతుంది. అంటే మనం మన యొక్క ఆలోచన కానీ, మన యొక్క మాట కానీ, మన మనసులోని ఆంతరంగికమైనటువంటి ఆలోచన కూడా విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ ఉపాసకులకి విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. నీ మనసులో అనుకున్నా చాలు, అది ఆ నువ్వు నమ్మినటువంటి రూపానికి అది చేరుకుంటూ ఉంటుంది అనమాట.
ఓకే.
అలా చేరి తక్షణం ఇప్పుడు ఉదాహరణకి నాకు వాళ్ళది చూడాలని అనిపించింది, లేదా ఎవరినో నువ్వు తలుచుకున్నావు, వాళ్ళని చూడాలనుకున్నావు, నీకు ఏదో ఒక రూపంలో ఏదో రకంగా వాళ్ళు రావడమో, వాళ్ళతోని నీకు కనెక్షన్ అవ్వడమో ఏదో ఒకటి జరుగుతుంది. ఇలా జరుగుతూ ఉండేది ఎప్పుడవుతుంది? నీకు ఇలా జరుగుతూ ఎప్పుడైతే ఉంటూ ఉంటుందో నీకు నమ్మకం పెరుగుతూ ఉంటుంది. భగవంతుడు నా మాట వింటున్నాడు. ఎప్పుడైతే నీకు ఇట్లా అనుకోకుండా ఇలా జరుగుతూ ఉంటాయి, ఇంకా అలాగా నా మాట వింటున్నాడు, నాకు చాలా నా ప్రతి కదలిక తెలుసుకుంటున్నాడు, భగవంతుడు అంతటా ఉన్నాడు అనేటువంటి భావన నీకు ఎప్పుడైతే వస్తుందో ఇంకా నీకు ఆ రూపం స్థిర నివాసం అయిపోతుంది.
ఓకే.
అదే ఉపాసన అంటే. అట్లా భగవంతుడిని దగ్గరయ్యి వాళ్ళనే స్మరించుకుంటూ ఉండడము, అదే రూపాన్ని పదే పదే ఇంకా ప్రతి ఒక్కటి చేస్తూ ఉండడం, చేస్తూ ఉండడాన్నే ఉపాసన అంటాం. ఒక రూపం, సాకార రూపం, ఇది మెయిన్.
ఓకే. అయితే అమ్మ మరి సాధకులు అంటే ఏంటి?
ఇప్పుడు మనం ఉపాసన అంటే ఒక సాకార రూపం చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఇక్కడ సాధకులు అంటే ఇక్కడ సాధన చేసేటువంటి వారిని సాధకులు అంటారు.
ఓకే.
సాధన అంటే ఏంటంటే ప్రాక్టీస్.
ఓకే.
మన రెగ్యులర్ భాషలో చెప్పుకోవాలి అంటే సాధన అంటే ఏమీ లేదు అక్కడ, ప్రాక్టీస్.
ప్రాక్టీస్.
ఏమిటి అక్కడ ప్రాక్టీస్ అంటే మనము ఏదో ఒక దాన్ని మంత్రము ఏది ఇప్పుడు మనం ఇలాగా భగవంతుని ఉపాసించుకుంటూ ఉండే సమయాల్లోని మనకి ఎవరో గురువుల ద్వారా మంత్రం రావచ్చు, ఏదైనా రావచ్చు అనమాట. ఈ మంత్రాలు లేకపోతే ధ్యానము ఇలా ఇలా అంటే స్టెప్ బై స్టెప్ వెళ్ళడం అనేది ఈ యొక్క రెగ్యులర్గా దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఇంక 24 గంటలు దాన్నే ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటూ ఉంటారనమాట. దాన్నే స్మరిస్తూ ఉండడం, దాన్నే సాధన అంటారు. ఆ సాధన చేసే వాళ్ళనే సాధకులు అంటారు. ఇంకా వీళ్ళకి వేరే దాంతో అనవసరమైన విషయం. కనెక్షన్ ఎవరితో అయ్యా అంటే భగవంతుడితోని కనెక్షను. అయితే ఈ భగవంతుడిని మనం ఎలా కలవాలి, ఎలా దర్శించుకుంటాము, ఎలా ఏం చేస్తాము అనేటువంటి ఆలోచనలు విపరీతమైపోయి ఈ ఉపాసన నెక్స్ట్ స్టెప్ వస్తుంది సాధన.
ఓకే.
నీకు ఎప్పుడైతే ఒకటి తెలిసిందో, ఇప్పుడు నువ్వు చేస్తున్న వర్క్ ఉంది, నీ ఇంప్రూవ్మెంట్ అన్నమాట. ఈ దీంట్లో ఏంటంటే సీనియారిటీ అంటాం కదా, అలాగా ఇది తెలుసుకున్న తర్వాత ఇంకా ఇంకా దాని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి. మాస్టర్స్ చేస్తాం, అవునా, పిహెచ్డీస్ చేస్తాం, రీసెర్చ్ చెయ్యాలి. ఈ రీసెర్చే మనం రెగ్యులర్ భాషలో చెప్పాలంటే ఈ రీసెర్చే మనకి సాధన అనేది వస్తుంది.
సాధన.
అంటే ఇంకా భగవంతుడిని తెలుసుకోవాలి. ఈ భగవంతుడిని తెలుసుకోవాలి అంటే సులువుగా వచ్చేయడు కదా భగవంతుడు.
అవును.
ఆ భగవంతుణ్ణి చేరుకోవడానికి లేదా భగవంతుణ్ణి సాక్షాత్కారం పొందడానికి, భగవంతుని యొక్క వాయిస్ వింటూ ఉండడానికి, ఎప్పుడు మన దగ్గర ఉంచడానికి, ఆయనని చేరుకోవడానికి ఏం చెయ్యాలి అనేటువంటిది రెగ్యులర్ ప్రాక్టీస్. ఇప్పుడు ఈరోజు ఒక పని చేసాం, అది ఫెయిల్ అయింది, లేకపోతే అది మనకి 100% రిజల్ట్ రాలే, ఇక్కడ ఇది తప్పు జరిగింది, మరి ఇప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ ఏం చేస్తే నేను అది చేరుకోగలుగుతాను
ఓకే.
అంటే నేను అది చెయ్యాలి కదా. అది చెయ్యాలంటే ప్రాక్టీస్ చెయ్యాలి. అలా ఈ రోజు ఇలాగొచ్చింది, రేపు ఇదే పన్ను అక్కడ చేసినాడు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒకటేదో చేస్తూ ఉన్నాడు, స్మరణ చేయడమో లేదా ధ్యానం చేయడమో చేసే ఉండేటప్పుడు భగవంతుడు అక్కడ ప్రత్యక్షం కనిపించాడు, చూశాడు. అప్ప నేను ఈరోజు ఇది చేసేసాను కదా అని, నాకు ఇలాగే కదా భగవంతుడు కనిపించాడు అని చెప్పేసి రేపు మళ్ళీ అదే విధానంగా చేస్తే ఆ రోజు భగవంతుడి దర్శనం ఉండదు.
ఓకే.
అలా అని వదిలేస్తే వాళ్ళు సాధకులు కాలేరు. ఇంకా ఇంకా అన్వేషణ అనమాట. కంప్లీట్ దీన్ని ఏంటంటే సాధన అంటే ప్రాక్టీస్ ప్లస్ అన్వేషణ అని చెప్పచ్చు. భగవద్ అన్వేషకులు. ఈ ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఏంటంటే ఒక రూపాన్ని పెట్టుకుంటారు. ఇక్కడ నిరాకారం సాధన అనేటువంటిది అంటే ఇంకా నిరాకారం, భగవంతుడు అంతటా ఉన్నాడు, అన్నిటా ఉన్నాడు, నాలోనే ఉన్నాడు.
ఓకే.
నాలోనే ఉన్నాడు అన్నప్పుడు నేను అది తెలుసుకోగలగాలి కదా.
అవును.
అందుకని రమణ మహర్షులు లాంటి వాళ్ళందరూ ఏం చెప్పారు, నీవు మూడో కన్ను ద్వారా నీవు ఆంతరంగిక ప్రయాణం చేయి, బహిర్గత ప్రయాణం చెయ్యకు అన్నారు. ఉపాసకులు బహిర్గతంగా ప్రయాణం చేస్తూ ఉంటే ఈ సాధకులు అంతర్గత ప్రయాణం చేస్తూ ఉంటారు.
ఓకే.
ఎప్పుడు కూడా అన్వేషణ, భగవంతుని చేరుకోవడానికి ప్రాక్టీస్, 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 అదే సాధన అనేది ముఖ్యమైనటువంటి సాధన.
ప్రాక్టీస్. ఓకే.
అంటే సాధన అనేటువంటిది చాలా రకాలుగా ఉంటాయి. అది మంత్రం కావచ్చు, మంత్ర తంత్ర యంత్ర ఎన్నో విధానాలు ఉంటాయన్నమాట. మొత్తానికి పూర్తిగా dedicated and attached completely to God.
God.
ఎప్పుడైతే నువ్వు భగవంతుడితో పూర్తిగా వారిని వారే సర్వం అనుకుంటావో, అది గురువులు కావచ్చు, లేకపోతే భగవంతుడు కావచ్చు, అది గురువుగా అయినా కావచ్చు, భగవంతుడిగా అయినా కావచ్చు, ఏ రకంగా చేసినప్పటికీ కొన్ని రోజులకి ఈ సాధకులకి ఏమవుతుంది అంటే ఇలా చేస్తూ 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 పోతూ ఉండంగా వారే ఆ భగవత్ స్వరూపం అయిపోతారు, వారే ఆ గురు స్వరూపం అవుతారు.
ఓకే.
అంటే తనని తాను తెలుసుకోవడమే సాధన మెయిన్ ఉద్దేశం.
ఓకే. ఉపాసకులకి సాధకులకి తేడా ఏంటి అనేది చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదాలు.
హరి ఓం.